అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శనివారం నాడు రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెళ్ళ బంధానికి ఒక గుర్తు. అయితే ప్రత్యేకంగా ఆ రోజే మనం ఆ రాఖీ పండుగ ఎందుకు జరుపుకుంటాం అంటే, ఒక అన్న తన చెల్లెలింటికో అక్కింటికో వెళ్ళడం, ఒక తమ్ముడు తన అక్క చేతి భోజనం తినడం, అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్య ఉండే బంధాన్ని బలపరచడానికి. మనకి మామూలుగా అయినా రక్త సంబంధం ఉంటుంది కదా, ఆ రక్త సంబంధమే చాలు. మనం ప్రత్యేకంగా రాఖీ పండుగ ఊరికినే ఆ ప్రకారం మరొకసారి మనం మన అన్నతమ్ములు అక్క చెల్లెళ్ళు కలుసుకోవచ్చని ఒక సాంప్రదాయంగా పెట్టారు. చాలా బాగుంది. కానీ ఈ మధ్య సమాజంలో ఏం జరుగుతోంది అంటే, రాఖీ పండుగ ముసుగులో చెల్లెళ్ళ మీద అఘాయిత్యాలు ఎక్కువైపోయాయి. అంటే నాలుక చెల్లి అని పిలుస్తోంది కానీ మనసు చెల్లిని ఒప్పుకోవటం లేదు. కాబట్టి ఆడపిల్లలు మీరు తస్మాత్ జాగ్రత్త. మీరు ఏ ముక్కు మొహం తెలియని వ్యక్తికి కానీ, మీ పాఠశాలలో చదువుతున్న వాళ్ళకైనా సరే, ఎవ్వరికైనా సరే, మీకు ముక్కు మొహం తెలియని వ్యక్తికి, పరిచయం లేని వాళ్ళకి, వాళ్ళు చెల్లి అని పిలిచినా సరే మీరు దగ్గరికి వెళ్ళొద్దు, రాఖీ కట్టద్దు, వాళ్ళు ఇచ్చే ఏ స్వీట్ కానీ ఏ చాక్లెట్ కానీ దయచేసి తీసుకోవద్దు. ఆడపిల్లలు మీరు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గత గడిచిన సంవత్సరంలో ఇలాంటి అనేక చెప్పకూడని కొన్ని విషయాలు జరిగాయి కాబట్టి మీకు ముందుగా హెచ్చరిక చేస్తూ ఉన్నానన్నమాట. కాబట్టి మీ సొంత అన్నతమ్ములు లేకపోతే మీకు తెలిసినటువంటి చిన్నప్పటి నుంచి మీరు ఎవరినైతే అన్న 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 అని పిలుస్తున్నారో వాళ్ళకే రాఖీ కట్టండి. వాళ్ళ దగ్గర నుంచే మీరు ఏవైనా బహుమతులు తీసుకోండి. కానీ పరాయి వ్యక్తుల దగ్గర నుంచి కానీ, ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర నుంచి కానీ, మీ పక్కింటి వాళ్ళు, మీ ఎదురింటి వాళ్ళైనా సరే తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అంతే. ఎందుకంటే ఎవరిని కూడా ఈరోజు నమ్మడానికి లేదమ్మా. ఈ రోజుల్లో మనం ఎన్నో రకాలుగా టీవీలోను, వీడియోల్లోనూ, యూట్యూబుల్లోనూ ఎన్నో రకాలుగా చూస్తున్నాం ఆడపిల్లల మీద ఎంతటి అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయో. కాబట్టి మన ఇంట్లో ఉన్న మన అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, మన బంధాలు మనకి చాలు. అక్కర్లేని బంధాలు, కొత్త బంధాలు, వరుస లేని బంధాలు అవన్నీ కలుపుకొని అన్న చెల్లి అన్న పేరుతోటి మా ఆడపిల్లల్ని వంచేటటువంటి ఆ అకృత్యపు బంధాలు మనకి అక్కర్నే అక్కర్లేదు. కాబట్టి ఆడపిల్లల తల్లులు మీరు కూడా మీ అమ్మాయికి ఇటువంటి ఒక విధానం చెప్పండి. ఎవరి జోలికి వెళ్ళొద్దని చెప్పండి, ఎవరిని కూడా పిలవద్దని చెప్పండి అన్న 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 అని. ఎందుకంటే మనలో అన్నభావం ఉన్న ఎదుటివాడిలో కనుక సోదరీభావం లేకపోతే ఆ బంధం వేస్ట్. అలాగే మీ మగపిల్లలకు కూడా చెప్పండి, నువ్వు అందరినీ కూడా సోదరీ భావంతో చూస్తే చిరకాలం కూడా వాళ్ళకి ఒక అన్నలా వాళ్ళకి తోడుగా నిలబడు అని చెప్పి వాళ్ళకి కూడా చెప్పండి.